Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పెట్టుబడుల జాతర జాతర మాత్రమే ముగిసింది. ఇక దానికి సంబంధించి అసలు కార్యాచరణ అంటే ముందు గ్రౌండ్ అవ్వాలి. గ్రౌండ్ అవ్వడానికి ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి అనుమతులు, ఎంఓయూ చేసుకున్న దానికి వాళ్ళకి ఇస్తా ఉన్నటువంటి ప్రోత్సాహకాలు, అలాగే వాళ్ళకి ఎక్కడెక్కడ ఇవ్వాలి, ఎక్కడ స్థలాలు కావచ్చు, లేదంటే ఫెసిలిటీస్ కావచ్చు, ఇవన్నీ కూడా, అలాగే దానికి తగ్గట్టుగా వాళ్ళ ప్రొక్యూర్మెంట్లో ఏమేం చేయాలి, అట్ the same time ఆ కంపెనీలకు కావాల్సినటువంటి టాలెంట్ హంట్, దానికి సంబంధించి మన యువత ఎలా ఉన్నారు, దానికి సంబంధించి ఏమైనా ట్రైనింగ్ ఇలాంటివి ఇవ్వాలా అని వాళ్ళతో మళ్ళీ డిస్కషన్స్, ఇవన్నీ చాలా పెద్ద ప్రహసనమే ముందుంది. చాలా హ్యాపీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు. సిఐఐ గ్లోబల్ సమ్మిట్ ఏదైతే జరిగిందో ఇన్వెస్ట్మెంట్స్ది, దాని పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చాలా హ్యాపీగానే ఉన్నారు. ఏడ్చేవాళ్ళు ఏడుస్తారు, అది వేరే విషయం. ఎందుకంటే కంపెనీల పేర్లు ఇవన్నీ క్రెడిట్ చోరీ అనేది ఇంకోటి ఇంకోటి ఏదో చాలా చెప్పుకుంటున్నారు, కానీ అది వేరే విషయం పక్కన పెట్టేస్తే రాష్ట్రానికి ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి, ఎన్ని ఎన్ని సంవత్సరాల్లో ఇవన్నీ గ్రౌండ్ అవుతాయి, ఎప్పటి నుంచి ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది, ఇందులో ఉద్యోగాలు, దీనికి సంబంధించి బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్లో జరిగేటువంటి పనులు, దానికి మళ్ళీ మనం అనుకుంటాం కదా పరోక్షంగా వచ్చేటువంటి ఉద్యోగ ఉపాధి కల్పన అని, అవి ఎన్ని ఉండబోతున్నాయి, ఇవన్నీ కూడా క్యాలిక్యులేషన్స్ నడుస్తూనే ఉన్నాయి ఒక పక్కన. దీని మీద ప్రతి ఒక్కరిది ఒక్కొక్క భిన్నమైనటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు అనంటే వాస్తవ పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి, which is positive, not only negative, which is also positive. ఎందుకంటే ప్రభుత్వానికి ఇది హెచ్చరిక కాదు, అలా అని చెప్పి పూర్తిగా ఓకే మీకు కిరీటం పెట్టేసాం మీరే తోపు అని చెప్పడం కూడా కాదు, కానీ జాగ్రత్త చెప్పడం. ఇంట్లో వాళ్ళు చెప్తారు కదా బయటికి వెళ్ళేటప్పుడు, అమ్మ చెప్తుంది బయటికి బండి వేసుకుని వెళ్ళేటప్పుడు, నాన్న జాగ్రత్త, మెల్లగా వెళ్ళు, తొందరగా వచ్చేసాయి. అలాగే ఇక్కడ కూడా ప్రభుత్వానికి, ఎందుకంటే అది నా కుటుంబం కదా, ప్రభుత్వం అనేది కూడా నా కుటుంబమే కాబట్టి వాళ్ళకు ఒక చిన్నపాటి జాగ్రత్త, చేస్తున్నట్టు మంచి పని చేస్తున్నారు, సో జాగ్రత్తగా ఉండండి, అనవసరంగా ఇందులో వివాదాలు వచ్చేలాగా చూడకండి అని చెప్పేటువంటి కార్యాచరణ తప్ప ఇంకోటి కాదు. ఇది లోకల్ మీడియా దగ్గర నుంచి, నేషనల్ మీడియా దగ్గర నుంచి ఇంటర్నేషనల్ మీడియా దాకా కూడా చేస్తున్నారు. ఒకళ్ళు దీన్ని ఆకాశానికి ఎత్తుతూ ఉంటే ఇంటర్నేషనల్ మీడియా వాళ్ళు ఎస్ చాలా మంచి పని చేశారు, we know about the track record of Mister Chandrababu Naidu and his governance అని అంటూనే, కానీ మాకు కొన్ని కొన్ని సందేహాలు కూడా ఉన్నాయి, మరి వీటికి క్లారిఫికేషన్ ఏమైనా ఇచ్చేటువంటి అవకాశం ఉందా అని కూడా అడుగుతున్నారు. జస్ట్ because ఈ ఈవెంట్కి టోటల్గా వచ్చినటువంటి వాళ్ళ సంఖ్య మనం ఒక్కసారి చూసినట్లయితే, ఎందుకంటే అంచనాలకి మించి భారీగా పాల్గొన్నారు. మొత్తం నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు మంది పారిశ్రామికవేత్తలు, అందులో కొంతమంది పెట్టుబడులు పెట్టడానికి వచ్చినటువంటి వాళ్ళు, కొంతమంది ఇక్కడ ఎవరెవరు పెట్టుబడులు పెడుతున్నారు, దాంట్లో మనకేమన్నా అవకాశం ఉంటుందా, సబ్సిడరీగా ఏమైనా చేయడానికి అని దానికోసం వచ్చినటువంటి వాళ్ళు. మిగతా వాళ్ళందరూ కొంతమంది నేర్చుకోవడానికి, ఓకే ఈ ఈ సదస్సు ఇలా ఉంటుంది, దీంట్లో మనం ఇది నేర్చుకోవచ్చు, మన కమ్యూనికేషన్ పెంచుకోవచ్చు, అలాగే మన కాంటాక్ట్స్ని పెంచుకోవచ్చు, ఇక్కడ కాకపోతే మనం వాళ్ళ దగ్గరికే వెళ్ళి పనులు చేసుకోవచ్చు అని మొత్తం ఓవరాల్గా దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి ఇండస్ట్రియలిస్ట్ అందరూ ఎంతమంది అంటే నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు మంది. వీళ్ళు మాత్రమే కాకుండా అసలు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తోంది, ఎలా చేస్తోంది, ఇంత భారీ ఈవెంట్ని ఏ విధంగా వాళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తున్నారని చూడడానికి, తద్వారా వాళ్ళ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడులదారికి మద్దతు ఇవ్వడానికి, వాళ్ళు ఇక్కడ పెట్టుబడులు పెడతాను అంటే అట్ the same time వాళ్ళ గవర్నమెంట్లకు కూడా చెప్పడానికి, ఇదిగో సో అండ్ సో ఆంధ్రప్రదేశ్లో ఇలా జరుగుతోంది, దీన్ని మేము చూసొచ్చాము, మనం కూడా ఇక్కడ ఇలా చెయ్యాలి అనేటువంటి ఆలోచనలతోటి వచ్చినటువంటి విదేశీ ప్రతినిధులు ఆరు వందల నలభై మంది, అంతర్జాతీయ ప్రతినిధులు ఆరు వందల నలభై మంది వచ్చారు. సో వీళ్ళందరితోటి ఇంత బిగ్గెస్ట్ ఈవెంట్ అనేది జరిగింది. సో జాతీయ అంతర్జాతీయ మీడియాల్లో ఉత్సాహం ఉంది, అలాగే సవాళ్లు, దీని మీద డిస్కషన్స్ జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు ముందు చాలా భారీ సవాలే ఉంది, కత్తి మీద సాము ఇది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏం చేశారు చూసాం, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏంటి అనేది కూడా మనం చూసాం. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు దీన్ని ఎలా డీల్ చేస్తారు? భారీ పెట్టుబడి సదస్సు జరిగింది, పెట్టుబడులు వచ్చాయి, మళ్ళీ దీని మీద డిస్కషన్ రేపు జనవరిలో దావోస్లో జరుగుతుంది. మరి అప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చెప్తారు, దానికి సంబంధించి అలాగ ముందు గ్రౌండ్ వర్క్ ఉంటుంది. అలాగే ఏపీలో విజా విశాఖపట్నం మాత్రమే కాదు, ఏపీ మొత్తంలో పెట్టుబడులు పెట్టడం కోసం వచ్చిన వాళ్ళు ఎక్కడెక్కడ ఎలా పెడతారు, దీని మీద ఉన్నటువంటి సందేహాలు ఏంటి అంటూ వాళ్ళు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. అందరూ ఒకటే గుర్తు చేస్తున్నారు ఏంటంటే విష ప్రచారం. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలోనే కాదు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో జరిగినటువంటి విష ప్రచారం, అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జరిగినటువంటి దాష్టీకాలు ఏదైతే పారిశ్రామికవేత్తల్ని భయపెట్టారు అనేటువంటిది, వీటిని కూడా గుర్తు చేసుకుంటూ మళ్ళీ మాకు ఇప్పుడు ఫ్రీడమ్ వచ్చింది, మేము హ్యాపీగా will open our wings fully అని చెప్పి చెప్తున్నారు. సో దాని మీద అనుమానాలు వ్యక్తం చేస్తూ మరి ఏంటి మాకు ఇంకేమైనా ముందు ముందు సవాళ్ళు ఎదురవుతాయంటే ప్రభుత్వం తరఫు నుంచి అయితే చెప్పేది ఇచ్చేది హామీ ఒకటే, ఎటువంటి సవాలు మీకు ఎదురవ్వదు, ఖచ్చితంగా మేము అండగా ఉంటాం, ఇది మా రాష్ట్రానికి గౌరవం, మా రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించింది, సో మేము ఎక్కడ అలసత్వం అనేది చూపించమనే హామీని వాళ్ళు ఇస్తున్నారు. హామీ మాటల్లో ఉండకుండా చేతల్లో కూడా వెళ్ళాలి అనేది మొదటి సవాల్. దాని కార్యాచరణ ఎలా ఉంటుంది అనేది వాళ్ళు ఎలాగో చెప్తారు, లోటుపాట్లు ఉంటే సరిదిద్దుకునేలాగా మనం కూడా చెప్పొచ్చు. ఇక అంతర్జాతీయంగా ఉన్నటువంటి మీడియా వాళ్ళు అంటే లైక్ బ్లూంబర్గ్ కావచ్చు, డబ్ల్యూఎస్జే కావచ్చు, వీళ్ళు ఏంటంటే ఇక్కడ clean energy, A I data centers ఎలాగ ఎమర్జ్ అవుతోంది వరల్డ్ కింద, వరల్డ్ కింద ఎలా ఎమర్జ్ అవుతోంది, ప్రపంచం మొత్తాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ తన దగ్గరికి ఈ విధంగా రప్పించుకోబోతోంది అనే దాని మీద మాట్లాడుతూనే గతంలో జరిగినటువంటి ఒప్పందాలు, గతంలో ఉన్నటువంటి ఒప్పందాలు ఎలా నిర్వీర్యమైపోయాయి, ఏ విధంగా హ్యూమిలియేషన్, అసాసినేషన్ జరిగింది అనే దాని మీద వాళ్ళు అక్కడ చెప్తూ మాకు చిన్నపాటి సందేహాలు ఉన్నాయి, నివృత్తి చేయండి అని చెప్పి వాళ్ళు కూడా అడుగుతున్నారు. అండ్ అఫ్కోర్స్ గవర్నమెంట్ అదే పని మీద ఉంది అనేది మాత్రం చెప్పొచ్చు. ఇక గల్ఫ్ మీడియాకు సంబంధించి వాళ్ళు మాకు ఇబ్బంది ఎటువంటిది లేదు, కాకపోతే ఇంకా వస్తున్నటువంటి కొన్ని ఆరోపణలు వాటికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్లు కావాలని వాళ్ళు అంటున్నారు. అందులో ఉన్నటువంటి కంపెనీస్ ఇవన్నీ చూస్తే లులు గ్రూప్ కావచ్చు, ఇవి కావచ్చు. ఎస్, డెఫినెట్గా లులు గ్రూప్ మీద అయితే చాలామంది డిస్కషన్ చేసుకుంటున్నాం. డెఫినెట్గా ముందుకు వెళ్ళాలి. ప్రభుత్వం నుంచి దానికి ట్రాన్స్పరెన్సీ సర్టిఫికేట్ అనేది మనకు కావాల్సిందే. దాని మీద మూడొక మూడో ఒపీనియన్ అనేది లేదు. ఇక ఫుడ్ సెక్యూరిటీ పరంగా గల్ఫ్ దేశాలకు ఆహార భద్రత అనేటువంటి ఒక పాయింట్ మీద డిస్కషన్ జరుగుతోంది. ఇక చైనా మీడియా వాళ్ళు అయితే green energy and electric mobility రంగాల్లో వస్తున్న పెట్టుబడుల్ని semiconductor and hitech manufacturing కోసం ఇండియాలో ఈ సప్లై చైన్ మొత్తాన్ని కూడా డైవర్సిఫై చేయడంలో ఏపీ పోషిస్తున్నటువంటి కీలక పాత్ర మీద వాళ్ళు విశ్లేషిస్తూ, ఎస్ డెఫినెట్గా భారతదేశం మాకు పోటీ వస్తుంది, అందులోనూ ఆంధ్రప్రదేశ్ ఫస్ట్లో ఉంటుంది మాకు పోటీ ఇవ్వడానికి ఈ విషయంలో అని చెప్పి చైనా కూడా ఒప్పుకుంటుంది ఆనందంగా. ఎందుకంటే కాంపిటేటివ్నెస్ ఉంటే ఇంకా ఎదగడానికి ఉంటుంది, ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణి ఉంటుంది అనేటువంటి దాంట్లో. అండ్ ఇక మిగతా మీడియాస్ అని కూడా మాట్లాడుతూనే ఉన్నాయి. ఇక సవాళ్ళు అనేటువంటి పాయింట్ ఒకటే, తప్పుడు ప్రచారాలు ఎవరైతే చేస్తున్నారో కట్టడి చేయడం, ట్రాన్స్పరెన్సీగా జరిగినటువంటి ఒప్పందాలు, వచ్చినటువంటి పెట్టుబడులు, వాటి ground level ground level operations వీటికి సంబంధించి ఎప్పటికప్పుడు క్లియర్ కట్ అప్డేట్, మళ్ళీ అందులో ఎటువంటి పొరపాటు జరగకుండా ప్రజలకి ముందే అందిస్తూ ఉండడం. ఇందులో సీక్రెట్ ఏం లేదు కాబట్టి. సో పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి అంటే దాంట్లో ఇప్పటికిప్పుడు గ్రౌండ్ అయ్యేవన్నీ, నెక్స్ట్ సిక్స్ మంత్స్లో ఎన్ని, వన్ ఇయర్లో ఎన్ని, నెక్స్ట్ టూ ఇయర్స్లో ఎన్ని, టోటల్గా ఆపరేషన్స్లోకి వచ్చేవి ఎన్ని, ట్వై ఈ ట్వంటీ ఎయిట్ ఎంటర్ అయ్యేసరికి నెక్స్ట్ టూ ఇయర్స్లో ఇందులో ఎన్ని సంస్థలు ఎన్ని కోట్ల రూపాయల పెట్టుబడులు గ్రౌండ్ చేయబోతున్నాయి అనే దానికి ఒక ఆల్గరిథం అనేది ప్రిపేర్ చేసి ప్రభుత్వం దాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. ఇదొక్కటే సొల్యూషన్, ఇంతకు మించినటువంటి సొల్యూషన్ లేనే లేదు. సో ప్రభుత్వం ముందున్నటువంటి సవాలు అంతర్గత శత్రువులను ఎదుర్కోవడమే. బాహ్యంగా ఉన్నటువంటి శత్రువులు మనం ఏం చేయలేరు, వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు కూడా. అక్కడ శత్రువులు లేరని చెప్పుకోవచ్చు, ఎందుకంటే అందరూ మిత్రులుగా మారుతున్నారు. కానీ అంతర్గతంగా మనకున్నటువంటి శత్రువుల్ని కట్టడి చేయడం అనేదే ప్రభుత్వానికి అతిపెద్ద సవాల్గా ఉంది. దాన్ని ఎలాగా ఫేస్ చేస్తుంది ఆంధ్రప్రదేశ్ సర్కార్, కూటమి సర్కార్ అనేది very quite interesting point. Let's see what will happen. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.